ఏంటి ఐలాండ్కి వెళ్ళాలని అనుకుంటున్నావా? అయితే శంకర్ సార్తో చెప్పండి. శంకర్ గారితో మాట్లాడితే మిమ్మల్ని పంపిస్తాడు కదా. అవును, కానీ 30 లక్షలు అవసరమవుతాయి. అన్నయ్యకు ఎందుకు చెప్పడమని అనిపిస్తుంది. ఏంటి ఏమంటున్నారు? శంకర్ గారితో చెప్పకుండా 30 లక్షలు మీకెలా వస్తాయి? ఇద్దామంటే నా దగ్గర కూడా అంత మొత్తంలో డబ్బు కూడా లేదు. శంకర్ గారితో చెప్పకుండా వర్కౌట్ చేయడం అంటే చాలా కష్టం. అంటే మేము చెప్పలేము, మీరైతే అంటే ఏమంటున్నారు? బకరాని నన్నే చేస్తున్నారా? అంతలో శ్రావణి సంధ్య ఇద్దరు వస్తారు. ఏంటి డీప్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు, ఏం జరుగుతుంది? ఏం లేదమ్మా, 30 లక్షలతో ఐలాండ్కి వెళ్ళాలని ఇదిగో ఈ దొరబాబు అనుకుంటున్నాడు. కానీ అంత డబ్బు ఎవరిస్తారు? శంకర్ గారితో మాట్లాడితే శంకర్ గారే ఇస్తారు కదా అని చెప్తున్నాను. కానీ శంకర్ సార్తో చెప్పకుండా వెళ్ళాలని అనుకుంటున్నారు. అది జరిగే పనేనా? 30 లక్షలు ఇప్పటికిప్పుడు ఎలా వస్తాయి? నేను ఇస్తాను అని అంటూ అభయ్ ముందుకు రాగానే ఇక ఇద్దరు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఏంటి బాబు మీరు అంటుంది? 30 లక్షలు మీకేనా బాబాయ్ అవసరము? చెప్పండి, నేను ఇప్పుడే 30 లక్షలు తీసుకొని వచ్చి ఇస్తాను, సరేనా? సరే, నాకు కాదు, ఇదిగో వీడికి కావాలంట ఐలాండ్కు వెళ్ళడానికి డబ్బులు 30 లక్షలు అవసరమవుతాయి కదా, ఇంకో లక్ష ఖర్చులకు ఉంచుకో, నేను ఇస్తానని అంటున్నాను కదా. కానీ ఈ విషయం మా అన్నయ్యకు తెలియకూడదు. అంతలో ఫోన్ వచ్చినట్టుగా, అవునా, సరే సరే ఇదిగో ఇప్పుడే వస్తున్నాను అని అంటూ అక్కడి నుండి అభయ్ వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యో ఏంటి ఈయన ఇలా వచ్చారు అలా వెళ్ళిపోతున్నారు, డబ్బిస్తారా లేదా అని అంటూ ఉంటే మీకు ఇంకా అర్థం కావట్లేదా బాబు? ఆర్యవర్ధన్ సార్కే తెలియకుండా చేయటమా? లేదు, మమ్మల్ని మాత్రం వదిలే, నువ్వు అన్నయ్యతో మాట్లాడుకుంటే మాట్లాడుకోరా, నాకు మాత్రం సంబంధం లేదు అని అంటూ అక్కడ నుండి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఫోన్ రాకుండా ఫోన్ వచ్చినట్టుగా అలా వెళ్ళిపోయారేంటో, అంటే డబ్బులు ఇస్తారో ఇయ్యరో అని మనసులో అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం అలా ఇద్దరు కలిసి
ట్రెడ్మిల్లో ఇద్దరు కలిసి అలా వాకింగ్ చేస్తూ ఉంటారు. అభయ్ ఇప్పుడు నువ్వు చెయ్యి అనే విధంగా అంటూ వెంటనే మాయ దిగగానే వెంటనే అభయ్ చేస్తూ ఉంటాడు. అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఎంతో చనువుగా అలా ఇద్దరు చేస్తూ ఉంటే అదంతా చూసిన ఆర్య తట్టుకోలేక కోపంతో చూస్తూ ఉంటాడు. అంతలో మాయ చూస్తుంది. ఇప్పుడు చూడు ఆర్య నేనేం చేస్తానో అని అనుకుంటూ వెంటనే అలా చెక్కిలి గింతలు పెడుతూ ఉంటుంది. అప్పుడు అభయ్ కూడా చెక్కిలి గింతలు చేస్తూ ఉంటాడు. ఇక అంతలో అలా వాకింగ్ చేస్తూ ఉండగా, అయ్యో అభయ్, నా కాలుకి కాస్త గాయమైంది అభయ్. ఏంటి ఏమంటున్నావు మాయా? అవును అభయ్ అనే విధంగా కావాలనే పడ్డట్టుగా యాక్ట్ చేస్తుంది. మాయా ఏమైంది మాయా, నువ్వు ముందు కూర్చో అని ఏంటో వెంటనే కాల్ని పట్టుకొని నొక్కుతూ ఉంటే ఆర్య మండిపడిపోయి చూస్తూ ఉంటాడు. చాలా పెయిన్గా ఉందబ్బాయి, నా వల్ల అవ్వట్లేదు, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను అని విధంగా అంటూ వెంటనే కాల్ని నలుస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం మాయా, స్ప్రే చేసి తీసుకుని వస్తాను సరేనా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అంతలో శంకర్, చూసావా పాపం అభయ్ నా కాళ్ళు ఎలా పట్టుకున్నాడో, నా కాళ్ళ దగ్గరికి ఎలా వచ్చాడో, మీరందరూ కూడా అలాగే నా కాళ్ళ దగ్గరికి వస్తారు అని ఈ విధంగా అంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అలా వెళ్ళి కూర్చోబోతూ ఉండగా ఆర్య కాల్ని అడ్డు పెట్టగానే నిజంగానే మాయ క్రింద పడుతుంది. అమ్మా అమ్మా అనే విధంగా అంటూ వెంటనే మాయా చైర్లో వచ్చి కూర్చుంటుంది. చూసావు కదా, ఒకటనుకుంటే ఒకటి జరిగింది, నీ గోతిలో నువ్వే పడ్డావు. ఈ శంకర్ ఉన్నంత వరకు ఫ్యామిలీ నీ కాళ్ళ కిందికి రాదు, అలాగే ఎన్నటికీ రాదు, నువ్వే మా కాళ్ళ కిందికి వస్తావు అని ఆర్య అంటూ ఉంటాడు. అదే సమయానికి మాయ కాలు ఇలా ఇవ్వు, స్ప్రే చేస్తాను అని అంటూ స్ప్రే చేస్తూ ఉంటే, ఏంటి రవి ఇదేనా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పాపం కాలు ఫ్రాక్చర్ అయిందేమో, ఇలా ఇవ్వు, అలా కాదు కొట్టడం అంటే స్ప్రే చేసుడు అని అంటూ వెంటనే అలా స్ప్రే చేయబోతూ ఉంటే కావాలని కళ్ళలో కొడతాడు. అమ్మా కళ్ళు మండుతున్నాయి అని మాయ అంటూ ఉంటుంది. అయ్యో పాపం చూడబోయ్, ఒకటనుకుంటే ఒకటైంది, పాపం మాయ ఎలా తట్టుకుంటుందో ఏమో, అసలే వాళ్ళ అన్నయ్య ఏమో వద్దనుకొని వెళ్ళిపోయాడు, తనకు ఫ్యామిలీయే లేదు, దిక్కు మొక్కు ఏదైనా మనమే కదా, త్వరగా త్వరగా తీసుకెళ్ళు రూమ్లోకి అని అంటూ ఉంటే పదమాయ అని అంటూ అభయ్ తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆర్య ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అదే సమయానికి రవి చూస్తాడు. అంత సైలెంట్గా ఉంది, ఎప్పుడు ఎప్పుడు చిచ్చు పెడతాను అనే విధంగా అంటూ వెంటనే రవి వచ్చి, హకీ హకీ ఎక్కడున్నావు, ఏమైందండి, ఏం జరిగింది, నాకు చాలా ఆకలిగా ఉంది, టిఫిన్ చేసావా? ఇంకా లేదండి, ఇందాకే మీకు జ్యూస్ ఇచ్చాను కదా, ఇంకొద్దిసేపట్లో టిఫిన్ అవుతుంది. అంటే ఇంకొద్దిసేపట్లో అవుతుందా? నేనే వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి చేసుకొని వస్తాను. వద్దండి, మీరు వెళ్ళి చేయడం ఏంటి, వద్దొద్దు. మరి ఎవరు చేస్తారు? నేనున్నాను కదండి, నేను చేసుకుని వస్తాను ఉండండి. నువ్వే చెయ్యాలి, ఎవ్వరు చేయకూడదు, వెళ్ళు అని విధంగా అంటూ, లక్ష్మి నువ్వు వెళ్ళు, నేను ఆయన కోసం వంట చేస్తాను అని అనగానే సరే అమ్మగారు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.
ఇక అలా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉండగా చేయి కట్ అవుతుంది, తల్లడిల్లిపోతూ ఉంటుంది. అదంతా చూసిన ఆర్య జెండే తట్టుకోలేకపోతారు. చూసారా అక్కి పరిస్థితి ఎలా ఉందో అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇలా ఎన్నాళ్ళు శంకర్ ఇలాగే చూస్తూ తట్టుకుంటూ ఎలా ఉండాలి? ఏదో ఒకటి చెయ్యి, ఖచ్చితంగా చెయ్యాలి, చేస్తాను, కానీ ఇది సమయం కాదు అని అంటూ ఉండగా అంతలో యాదగిరి అటుగా వస్తూ ఉంటారు. ఇక రవి మారుతున్నాడు, పైగా ఆ మాయ ఇంట్లో చేరింది. అంతలో ఏంటి సార్, ఎవరు ఈ ఇంట్లో ట్రాప్ అయ్యారో తెలిసిందా? చెప్పలేము, చెప్పలేము బాబాయ్, చెప్పినా తట్టుకోలేవు. అందుకే. ఏంటి ఏంటి బాబు ఏమంటున్నారు? ఎవరు తెలిసిపోయిందా అంటే ఇంకా తెలుసుకోలేదని శంకర్ అంటున్నాడు అంతే అని జెండే అంటూ ఉంటే, ఇక మరోవైపు ఏంటో ఎలా ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది అని అంటూ ఇక వెంటనే రెడీ అయి ఆఫీస్కి వెళ్తాడు. ఏంటి శంకర్ నేను వచ్చేదాకా కూడా ఆగకుండా అలా వెళ్ళిపోయాడేంటి? ఫ్రెండ్ ఇప్పుడు ఏం చేద్దాం ఫ్రెండ్? అయినా ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? శంకర్ గారు వెళ్ళింది ఆఫీస్కే కదా. ఏమో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో చెప్పలేం కదా, అలా అని అంటున్నాను. మనం వెంటనే వెళ్ళాలి అని అంటూ అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ఆర్య అలా బయలుదేరగానే, అన్నా బయలుదేరాడన్నా, అయితే త్వరగా ఆ కారుకి అడ్డంగా ఉండండి. సరే అన్నా మేం చూసుకుందాం, ఈరోజు వాడిని లేపేయడం పక్కా అనే విధంగా రౌడీలు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు.